దా.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ముప్పై ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు గురువారం. గురువారమే కదా, ఇరవై తొమ్మిది ముప్పై
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది అన్న.
సారీ ఇరవై తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఈరోజు వీడియోస్తున్నా. అయితే నేను పొద్దున ఒక వీడియో తీసిన, అది మర్చిపోయినా. ఈ రెండు ఇన్నోవా క్రిస్టాలు నాకు నన్ను నమ్మి ఫస్ట్ ఎవరైతే అడ్వాన్స్ ఇచ్చిర్రో వాళ్లకు మా బండ్లు వెతికి అప్డేట్ ఇచ్చిన. చాలా మంది కాల్స్ చేసి నువ్వు అక్కడనే ఉన్నావు కదా, నాకు ఈ బండి ఫోటోలు పంపు, ఆ బండి ఫోటోలు పంపు అంటారు. నేను అట్లా పంపా. ఎవరైతే నన్ను నమ్మి ఫస్ట్ ఒక ఇరవై ఐదు వేలు ఇస్తారో వాళ్ళ కోసమే బండ్లు తిరిగి మంచి బండి ఉంటే నేను కస్టమర్కి చెప్తా, మీకు ఓకే అయితే రేట్ ఓకే అయితే నేను వాళ్ళది అకౌంట్ నెంబర్ ఇస్తా, మీరు ఆర్టీజీఎస్ చేయాలి. ఈ పని నేను చేయడం వల్ల తెలంగాణ గవర్నమెంట్కు ఆంధ్ర గవర్నమెంట్ కూడా లాభం జరుగుతుంది. ఎందుకంటే ఈ ట్రిప్పులో నేను మూడు క్రిస్టల్ పంపించిన, ఒక్కొక్క బండి ట్యాక్స్ మూడు లక్షల పైన ట్యాక్స్ వస్తుంది. మూడు లక్షలు అంటే మూడు బండ్లకు కలిపితే తొమ్మిది లక్షల ట్యాక్స్. ఇది మనం ప్రభుత్వానికి మనం చేసే ఆదాయం. నేను కూడా నా లెక్క ఎవరెవరైతే ఢిల్లీ నుంచి వెహికల్స్ తెచ్చి తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళందరూ మనకు ప్రభుత్వానికి ఉపయోగపడే పనులు చేస్తారు. ఈ బండ్లు మనం ఈ రాష్ట్రంలో కొని అక్కడికి తీసుకొచ్చి దీనికి ట్యాక్సీ కడితే మూడు లక్షల చిల్లర ట్యాక్స్ వస్తుంది. ఈ పైసలు ప్రభుత్వానికి వేరే వేరే రకంగా ఆదాయం పెరుగుతుంది. ఇట్లా నేను ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక ఇరవై ఇన్నోవా క్రిస్టల్ తీసుకొచ్చి గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టి వాటిని వైట్ బోర్డు ఉంటే వైట్ బోర్డు, ఎల్లో బోర్డు కావాలంటే ఎల్లో బోర్డు, ఏ బోర్డు కావాలంటే ఆ బోర్డు చేపించి అమ్మిన బండ్లు ఉన్నాయి. ఇట్లా నేను ఈ మంత్లోనే దగ్గర దగ్గర నాలుగైదు ఇన్నోవా క్రిస్టల్ అమ్మిన ఒక్కొక్క బండికి రెండున్నర లక్షల నుంచి మూడున్నర లక్షల దాకా ట్యాక్సీ కట్టినా దీనివల్ల ప్రభుత్వానికి మా తరఫున ఆదాయం వచ్చినట్టే. ఈ పని నేను గత పది సంవత్సరాల నుంచి చేస్తున్నా. నా లెక్క చాలా మంది ఇట్లా కష్టపడి పనిచేసుకునేటోళ్ళు ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్న పెద్దలు దీన్ని గమనించాలని రిక్వెస్ట్, అంతకు మించి వేరేం లేదు. ఓకే, ఇక బండి విషయానికి వస్తే ఇది రెండు వేల పద్దెనిమిది October manufacturing, November registration, Toyota Innova Crysta two point eight G version automatic seven seater diesel బండి. కేవలం యాభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. ఢిల్లీ బండి. ఇది బండికి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నత్తాయి, ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. కస్టమర్కి ఆర్సీ కార్డు పంపించిన వాళ్ళు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకున్నారు. ఢిల్లీలో ఈ బండి పద్నాలుగు లక్షల తొంభై ఐదు వేలకు ఇప్పించిన. సార్ మొత్తం అమౌంట్ అంతా ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసిర్రు. నెల్లూరు నెల్లూరు టౌను, సార్ పేరు నాయుడు. ఆ మొత్తం పేమెంట్ అయిపోయింది. నేను బై రోడ్ బండి తీసుకొస్తున్నా, నాకు డీజిల్ పైసలు కూడా ఇచ్చేసిండు. ఓన్లీ కమిషన్ పైసలు మాత్రమే పెండింగ్ ఉన్నాయి. నేను సార్కి ఎన్ఓసి ఇవ్వాలి. బండికి సంబంధించిన ఒరిజినల్ ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ అన్ని ఓనర్ ఐడీలు, owner witness twenty nine thirty సంతకాలు కూడా ఈ బండి ఓనర్ నాకు ఇచ్చేసిండు. ఇప్పుడు బై రోడ్ తీసుకుపోతున్నా, వంద కిలోమీటర్ వచ్చిన తర్వాత ఇక్కడ వీడియో చేస్తున్నా. ఈ బండి అమ్మకానికి ఉన్న బండి కాదు సార్, ఇది ఆల్రెడీ నాకు డబ్బులు ఇస్తే తీసుకొస్తున్నా. సేమ్ మీకు వాళ్ళకన్నా బండ్లు కావాలంటే Innova Crysta two point V version grey colour, కేవలం ఇరవై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల పంతొమ్మిది మోడల్ ఉంది. ఎవరికన్నా కావాలంటే చెప్పుర్రి. అట్లనే రెండు వేల పంతొమ్మిది జీ వర్షన్ యాభై వేల కిలోమీటర్ తిరిగింది, సిల్వర్ కలర్ కూడా ఉంది. ఎవరికన్నా కావాలంటే చెప్పు. అవి రెండు కూడా మాన్యువల్ బండ్లే. ఈ రెండు ఆటోమేటిక్. ఇంటికి ఒకటి రాత్రి పంపించిన అది మాన్యువల్ ట్రాన్స్మిషన్ రెండు లక్షల పదివేలు తిరిగింది, ఎల్లో బోర్డు. దాన్ని కస్టమర్ ఇక్కడ ఈ షేప్ అంతా టైప్ టూ కొత్తగా లేటెస్ట్ CRYSTA ఎట్లుందో అట్లా వేయించుకున్నారు లుక్ మంచి కోసం. ఈ బండి అయితే అమ్మకానికి లేదు. ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూడుర్రి. మీకు కూడా ఎవరికన్నా బండ్లు కావాలంటే nine eight four nine three six four two four seven నా మొబైల్ నెంబర్, నాకు కాల్ చేయరి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. Toyota Innova Crysta two point eight, ఇది two point eight G version. ఇది డిపార్ట్మెంట్, దీనికి సంబంధించిన నేను ఒక రీల్ కూడా వేసి అందులో పెట్టిన. ఈ బండి ఇప్పుడు బయలుదేరుతుంది సార్. ఇక్కడికి వెళ్ళి జగిత్యాల వరకు బై రోడ్ వేస్తాం మేము. అందులోకి మేము ఏం బండి కొన్నా కంటైనర్లు వేయమండి. చాలామంది అన్న నువ్వు అక్కడనే ఉండి బండ్లన్నీ కంటైనర్లు వేసి పంపించచ్చుగా అంటారు. ఈ కంటైనర్లు వేస్తే దిగిన తర్వాత ఓ వంద కిలోమీటర్ పోగానే ఇంజన్ కూర్చుంటే మీరు మళ్ళీ నన్ను అడగడానికి ఏముండదు. నేను అందుకే ఏ బండి అయినా బై రోడే తీసుకొస్తా. పుట్నాలు అక్కడ రేటు పెరిగినాయి అని ఇక్కడనే ఒక పదిహేను కిలోలు ఢిల్లీలో తీసుకున్నా ఈసారి. ఎందుకంటే ఆడ మనం రెగ్యులర్గా కొనేటోడు మొన్న నూట నలభై రూపాయలకు తక్కువ అయ్యి అన్నాడు కిలో. ఇక అందుకోసమే ఇక్కడ ఇక్కడనే తీసుకున్నా sir. Toyota Innova Crysta seven seater diesel బండి, ఆటోమేటిక్, ఢిల్లీ నెంబర్. ఇది ఫస్ట్ ఓనర్ బండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీకు కూడా షోరూమ్ ట్రాక్ దీంతో కూడా తెలుస్తుంది. Two point eight G version ఢిల్లీలో కస్టమర్కు పద్నాలుగు లక్షల తొంభై ఐదు వేలకి ఇప్పించిన విత్ ఎన్ఓసి. వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. దీనికి సార్కు ట్యాక్సీ ఎంత వస్తుందో కూడా డీటెయిల్గా క్లియర్గా చెప్పిన సార్. ఈ బండి ఇప్పుడు బై రోడ్ బయలుదేరి జగిత్యాల వస్తుంది. యాభై ఏడు వేల ఆరు వందల యాభై రెండు కిలోమీటర్లు ఉంది sir. Reading genuine, reading tampering కాదు. షోరూమ్ వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, steering controllers, voice commanding, auto క్లా నార్మల్ ఏసీ వస్తుంది, ఆటోమేటిక్ డీ డీజిల్ బండి, ఆటో గేరు, ఢిల్లీ నెంబర్. ఈ బండికి పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు. అన్ని పేపర్లు నేను తెచ్చిస్తా అని చెప్పిన కస్టమర్కు సార్ ఓకే అని మొత్తం అమౌంట్ అమౌంట్ అంతా నాకు ఆన్లైన్ చేసిండు. బై రోడ్ తీసుకొచ్చి ఇప్పుడు యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద ఫస్ట్ టోల్ గేట్ దగ్గర ఈ వీడియో తీస్తున్నాయి. ఈ బండి విషయానికి వస్తే ఇది రెండు వేల పదిహేడు Toyota Innova Crysta two point eight Z version. ఇది ఇది కరీంనగర్ నుంచి ఒకసారి నాకు డబ్బులు పంపించిండు, కానీ సార్ది ప్రాపర్ హైదరాబాదు. కానీ సారు డబ్బులు పంపించి మొత్తం ఎన్ఓసి అప్లై చేసేటప్పుడు మాది హైదరాబాద్ అని చెప్పిండు. అయితే ఈ కస్టమర్ని ఇవి కూడా అడిగినా దీని షోరూమ్ నుంచి వచ్చిన అలాయ్ వీల్స్ ఉన్నాయి, మరి ఆ సార్ ఇస్తా ఇవి తీసుకుంటా అంటుండంటే ఇవి రేట్ ఎక్కువ ఉంటాయి, ఇవి తీసుకుంటా అంటే ఈ సార్ అద్దన్నాడు, అవి అవే ఉండని అట్లనే తీసుకురా అంటే అట్లనే తీసుకొస్తున్నాయి. జెడ్ వర్షన్. ఈ బండికి సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆ బండికి ఏమో త్రీ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇది కూడా ఆటో ఆటోమేటికే. ఇది auto climate control A C, central A C కూడా దీనికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. రెండు వేల పదిహేడు Toyota Innova Crysta two point eight Z version ఇది. ఇది కూడా ఈ బండికి సంబంధించింది కూడా నేను ఓన్లీ కరోల్ బాగ్లో ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేసేటప్పుడు వీడియో చేసిన సార్. అది ఫుల్ వీడియో లేదు. అంటే ఇది నేను లాస్ట్ టైం వచ్చినప్పుడే ఈ బండ్లకు నాకు టోకెన్ అమౌంట్ వచ్చింది. కానీ మొత్తం పేమెంటు నేను ఢిల్లీ నుంచి ఢిల్లీ వీళ్ళ కోసమే వచ్చి మొత్తం పేమెంట్ అయిన తర్వాత ఈ రెండు బండ్లు తీసుకొని ఇప్పుడు బయలుదేరిన.
పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, ఆటో గేరు. కేవలం డెబ్బై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఐదు కిలోమీటర్ తిరిగింది సార్. లాస్ట్ సర్వీస్ కూడా ఇష్యూ ఉంది సార్కు, దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కూడా పెట్టిన. ఓకే అయిన తర్వాతనే ఈ సార్ నాకు ఫస్ట్ ఒక రెండున్నర లక్షలు పంపించిండు, తిరుపతి పోయిండు, మళ్ళీ తిరుపతి నుంచి వచ్చినాక మొత్తం పేమెంట్ చేసిండు. ఇప్పుడు బై రోడ్ బండి తీసుకొని బయలుదేరిన సార్. ఈ రెండు బండ్లు రేపు నైట్ జగిత్యాలలో ఉంటాయి. వాళ్ళు ఎల్లుండి మార్నింగ్ వచ్చి బండ్లు తీసుకుపోతారు. నేను నాకు దా నేను నాకు ఎవరైతే బండ్లు వెతుకుమని టోకెన్ అమౌంట్ ఇస్తారో వాళ్ళ కోసమే ఢిల్లీలో తిరుగుతా. చాలామంది ప్రామిస్గా చెప్తున్నా, చాలామంది రోజుకొక పది మంది అన్న ఫోన్ చేసి నేను పలానా వ్యక్తి దగ్గర కారు కొన్నా అన్న, అతడు ఎన్ఓసి ఇత్తలేడు, ఆర్సీ ఇత్తలేడు, బండికి సంబంధించిన ఎన్ఓసి ఇష్యూ అయింది అంటుండు, ఇప్పటి వరకు ఇత్తలేడు అని నాకు అడుగుతుర్రు. దయచేసి నన్ను అడగకురి. నేను కూడా కొంత కొంతమందికి హర్యానా నెంబర్లు ఉన్న బండి లేటుకి ఇచ్చిన. నేను కూడా ఒకటి అనంతపురం సార్కు ఎక్స్వీ ఫైవ్ హండ్రెడ్ ఇస్తే రెండు సంవత్సరాల తర్వాత నాకు ఎన్ఓసి వచ్చింది. ఎందుకంటే నేను కొన్నది ఒక పోలీస్ ఆఫీసర్ దగ్గర, వాడు బ్యాంకు లోన్ కట్టలే, ఆ లోన్ మొత్తం అయ్యేదాకా నన్ను వెయిట్ చేయించిండు. లోన్ మొత్తం క్లోజ్ అయినాక ఎస్ఐ సిఐ నుంచి ఆయన డిఎస్పీ దాకా వేయండి, కానీ నాకు మాత్రం పేపర్లు ఇవ్వలే. అప్పుడు డిఎస్పీ దాకా పోయినాక అప్పుడే కొత్త ఆఫీస్లో ఆయన ఎంటర్ అయ్యిండు, నేను ఆడికే ఎంటర్ అయినా. ఇక తుక్కు తుక్కు లొల్లి పెట్టుకున్నా ఏదైతే అదే ఆయన. అప్పుడు మళ్ళీ నా దగ్గర ఇరవై వేల రూపాయలు తీసుకొని నాకు ఎన్ఓసి ఇచ్చిండు. అవి అట్లా ఉంటుంది. చాలామంది ఈజీ అనుకుంటారు ఈ పని, అంత ఈజీగా ఇట్లా పోతుండే అట్లా వస్తున్నా అనుకుంటే అంత ఈజీగా సార్. మేము నేను ప్రకాష్ ఇద్దరం కలిసి జగిత్యాల నుంచి పది లక్షలు లిక్విడ్ క్యాష్ తీసుకొని జగిత్యాల బయలుదేరినాం. నేను రాత్రి బస్సులో పడుకున్న, పాపం తమ్ముడు ఆ బ్యాగ్ ఏదైతే క్యాష్ ఉన్న బ్యాగ్ ఉందో ఇట్లా పట్టుకొని తెల్లందాకా తెలితోటే ఉన్నాడు. మళ్ళీ ఎయిర్పోర్ట్లోకి వచ్చినాక ఇద్దరం అమౌంట్ను డివైడ్ చేసి సెరీని పెట్టుకొని కొన్ని జేబులలో పెట్టుకొని మళ్ళీ ఫ్లైట్ స్కానింగ్లో ఎక్కువ అమౌంట్ ఉంటే ఇబ్బంది అవుతుందని ఫ్లైట్ ఎక్కి మళ్ళీ ఎయిర్పోర్ట్ నుంచి రూమ్ దాకా వచ్చి రూమ్లోకి వెళ్ళి ఆ డబ్బు ఎవరెవరికి ఎక్కడెక్కడ మనం ఇవ్వాలో వాళ్ళందరికీ ఇచ్చేసి బై రోడ్డు మొత్తం పేమెంట్ అంతా సెటిల్మెంట్ చేసి నిన్నే లేదే ఒక బండిది పేపర్లు మనకు ఒరిజినల్ డాక్యుమెంట్ తెల్లారి ఇస్తా అంటే దానికోసం ఆగి ఆ పేపర్లు తీసుకొని ఇప్పుడు బయలుదేరి బై రోడ్ వస్తున్నాం. ఇప్పుడు యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద వీడియో చేస్తున్నా. అంత ఈజీగా సార్, మనం ఏదో నేను ఒక రీల్ చేయంగానే ఒక వీడియో చేయంగానే ఏ ఇట్లా పోయి అట్లా వస్తుండు పట్టంతా సంపాదిస్తున్నాను. ఒక్కసారి నా ఎంబర్ రారి, ఇక్కడ కష్టం అంటే ఏంటిది, ఇక్కడ వ్యవస్థ ఎట్లుంటుంది, ఇక్కడ జనాలు దేనికి ఎక్కువ రెఫరెన్స్ ఇస్తారు, మనకు మనకు ఎక్కువ దేనికి విలువ ఇస్తారు, సమయానికా డబ్బుకా ఓన్లీ ఫ్రెండ్షిప్ అనేది వీడికి అత్త తెలుస్తుంది. ఇంట్లో కూర్చొని టీవీలో ఫోన్లో చూసి ఈజీగా ఎవరైనా మాట్లాడచ్చు. నాకు వచ్చే ఫోన్లకు నేను నిన్న కరోల్ బాగ్లో ఎయిర్టెల్ సరిగా పనిచేయదు, నాది ఎయిర్టెల్ నెంబరే.
నేను బండ్లో రెండు ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేస్తున్నా, ఒక అన్న ఫోన్ చేసిండు. ఆయనకు నాలుగైదు సార్లు చెప్పిన, అన్న నాకు హాయ్ పెట్టు, నేను నీకు ఫొటోస్ పంపిస్తా, ఇన్నోవా CRYSTA నా దగ్గర ఉన్నాయంటే ఆయన ఏం పెట్టాలి ఏం పెట్టాలని అడిగిండు. అన్న హాయ్ పెట్టే నీకు ఫోటోలు పంపిస్తాను గట్టిగా అన్నందుకు ఏంద్రా అరే ఇరే నోటికి వచ్చినట్టు మాట్లాడిండు. మళ్ళీ నేను కాల్ బ్యాక్ చేసిన వేరే నెంబర్లకి, అన్న నేను నిన్నేమనలేదు, నేను గట్టిగా మాట్లాడినా, నీకు కోపం వచ్చింది, నేను నా సబ్స్క్రై ఆయన ఏమంటాడంటే నేను నీ సబ్స్క్రైబర్ను, నీ అన్ని వీడియోలు చూస్తా అంటాడు. మళ్ళీ ఇంకో మాట ఏమన్నాడు, నేను జై శ్రీరామ్ అనేది దీనికేనా అన్నాడు. నేను హనుమంతుని భక్తుని, జై శ్రీరామ్కు నా దందకు సంబంధం లేదు. నాకు ఇష్టమైంది దేశం, నాకు ఇష్టమైన వందే మాతరం, నాకు ఇష్టమైన జై హింద్, నాకు ఇష్టమైన జై శ్రీరామ్, ఇవన్నీ నేను వీడియోలో చెప్తా. అది నా నాకు ఇష్టం. అది నీకు నచ్చకపోతే దానికి నేనేం చేయలేను అన్న. నువ్వు దానికి ఫోన్లో నన్ను ఇష్టం ఉన్నట్టు మాట్లాడినావు, నీ నెంబర్ ఉంది, నేను నీ మీద కూడా ఒక రీల్ చేసి పెట్టచ్చు, ఇక పలానోడు ఈ నెంబర్ నుంచి నాకు కాల్ చేసి ఇట్లా అన్నాడు అన్నాను, కానీ నేను ఆ పని చేయలే. నేను మళ్ళీ నేను రిక్వెస్ట్ చేసి నీకు ఫోన్ చేసి నీకు అడిగిన, అన్న నా తప్పేం లేదు, ఇక్కడ సిగ్నల్ లేదన్నా, నువ్వు అర్థం చేసుకుంటలేవు, అందుకే గట్టిగా మాట్లాడుతున్నా, నీకు వినబడాలని అని చెప్పిన. గట్టి కొడుతున్నావేంద్రా, గంతగానో కొడుతున్నావేంద్రా, ఇదేనారా నువ్వు, నువ్వేంద్రా జై శ్రీరామ్ అనేది అనబట్టే. <laughs> సమాజంలో ఎట్లుంటారంటే మనకన్నీ పుక్కానికి కావాలి, మనకు శరీరానికి నొయ్యద్దు, కష్టం తెలియద్దు, ఈజీగా పుట్టాలి, ఈజీగా బతకాలి, ఈజీగా చచ్చిపోవాలి. ఇది ఈ సిస్టమ్ మొత్తం మనం సెట్ చేసి పెట్టుకున్నాం. అందుకే చాలామందికి ఎవరన్నా గట్టిగా చెప్పేటోళ్ళైనా ఇది పద్ధతి కాదు, నువ్వు గిట్ల కాదు గిట్ల ఉండాలని చెప్పేటోళ్ళైనా ఇట్లాంటి వాళ్ళు నచ్చరు. అరే నువ్వు నాశనం అయిపో, నువ్వు దాంతో ఇట్లా తిరుగు, ఈయనతోటి అట్లా తిరుగు, తాగి తందనాడు, డ్రైవింగ్ చేసేటప్పుడు ఫుల్ తాగి నడుపు, హెల్మెట్ లేకుండా నడుపు అని చెప్తాం చూడు, వాళ్ళని మనం లైక్ చేస్తాం. నువ్వు సిన్సియర్గా పని చేసుకొని బతుకు, పది మందికి ఉపయోగపడంటాం, వాళ్ళకి మనం అస్సలే నచ్చం. ఇది ఈ క్యాండిడేట్ కూడా అసంటోడే. ఇప్పుడు నాకు ఆడ సిగ్నల్ అనే విషయం ఆయనకు తెలియదు. నేను గట్టిగా ఎందుకు కొడుతున్నట్టే నీకు అర్థం కావాలి, నీకు నా వాయిస్ నీ దాకా రీచ్ కావాలని ఒర్రినా. ఇక నా మళ్ళీ నాకు గుసగుసలు చెప్పు రాదన్న. నేను ఏ వీడియోలోనా చూడుర్రి మైక్ లేకుంటేనే మాట్లాడతా. నా కెమెరా ఎంత దూరం ఉన్నా నేను చెప్పే విధానంలో సౌండ్ ఎక్కువ వస్తుంది. నాకు చిన్నప్పటి నుంచి పిట్టలు గాయమైనాం మేము చిన్నప్పుడు, మాకు మక్క పెరన్లు బాగుండే. అప్పుడు ఏంటంటే మాకు అడి పందులు పిట్టల గొడవ బాగుంటుండే, తెల్లందాకా పొద్దుందాకా కావాలి పోదు. అయితే మా అమ్మమ్మ ఏం చేస్తుండంటే నన్ను ఆ మూలకు ఉంచుతుండే, ఏది గుట్టబోరు పొన్న ఆ మంచం మీద కూర్చొని అక్కడికి వెళ్ళి ఒరుతుంటే నేను, పందులు కానీ పిట్టలు కానీ రాకుండా. అదే నాకు అట్లా అట్లా ఒర్రి ఒర్రి ఆ గొంతు పెద్దగా అయిపోయింది. గంతకు మించి నాకు నీ మీద కోపం లేదు. నువ్వు కారు కొంటా అంటే నేను ఒక్క నేను పెద్ద తీసిమారు కాను, కానీ దీంట్లో లక్షల మంది దంద చేసేటోళ్ళు ఉన్నారు. ఇదే ఢిల్లీకి వచ్చి నీకు నచ్చిన వాళ్ళ దగ్గర నువ్వు కారు కొనుక్కోపోవచ్చు అన్న. దానికి నేను చేసే బిజినెస్కు నేను ఏదైతే ముందు చెప్పే లైన్కు ఏం సంబంధం లేదు, అది నాకు ఇష్టం. నేను నాకు ఇష్టం కొద్దీ నేను అలా నా ప్రెజెంటేషన్లా ఫస్ట్ ఆ మాట చెప్పి లాస్ట్కు అదే మాట చెప్పి ముగిస్తా. ఎందుకంటే ఇట్లనన్నా నేను భగవంతుణ్ణి రోజుకు ఒక రెండు మూడు సార్లు అన్నా యాద్ చేసుకుంటున్నా కదా అనే ఉద్దేశం, అంతకు మించి వేరేం లేదు. నిన్ను నేనేమన్నా మిస్టేక్ మాట్లాడి నేను ఇబ్బంది పెట్టుంటే క్షమించన్నా, సారీ, ఏమనుకోకు. మేమున్న హడావిడిలా నాకు వచ్చే ఫోన్లకు నేను అందరికి చెప్పే సమాధానాలకు నువ్వు నా ఎంబడి ఉంటే నీకు అర్థమవుతుంది, ఇది కష్టమైన పైన ఈడు ఈజీగానే ఎత్తుండ అనేది నీకు తెలుస్తుంది. అందుకోసమే నిన్ను ఈ ఆన్లైన్ మాధ్యమం ద్వారా క్షమించమని అడుగుతున్నా. నాదేమన్నా తప్పులుంటే క్షమించు. నువ్వే నన్ను తిట్టినావు కానీ నువ్వు నన్ను తిట్టినంత మాత్రం నాకు ఒరిగేదేం లేదు.
ఫోన్లో నేను కూడా మస్తు మందిని తిడతా, కానీ ముఖం ముంగట పోయి అరే అని కూడా నేను అనలేను. ఎందుకంటే ఎదురుగా ఫేస్ టు ఫేస్ మనిషి నిలబడ్డప్పుడు అవతలని బలం ఏందనేది ఈజీగా అంటే ఐడెంటిఫై చేయొచ్చు. అందుకోసమే చెప్పిన. ఈ బండ్ల విషయానికి వస్తే ఇవి రెండు కూడా అమ్మేటి కావు సార్. నన్ను నమ్మి ముప్పై లక్షలు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసిర్రు. ఆ ముప్పై లక్షలకు తగ్గట్టు నేను బండ్లు తీసుకొని పోతున్నా. వీళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. నాకు కేవలం ఇరవై ఐదు వేలు కమిషన్ ఇచ్చిర్రు, ఇరవై వేలు రోడ్ ఖర్చులకు ఇచ్చిర్రు. నా ఎంబడి ఇంకోసారి హైదరాబాద్ నుంచి వచ్చిండు, ఆయనకు కూడా లోకల్లో ఒక ఇన్నోవా CRYSTA నచ్చింది. అయితే సార్ను మాతో రమ్మన్నాం, బండి నచ్చకపోతే, కానీ ఆ బండి తీసుకొని నేను బయలుదేరుతా, మీరు ఎల్లూరు అన్నారు. అందుకే మేము వెళ్ళిపోతాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.